వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఆదివారం రోజుని ఆదివారం అని ఎందుకంటారో మీకు తెలుసా? ఆదివారం కాబట్టి.
ఆదివారాన్ని ఆదివారం అనే అంటారు, నువ్వు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
వేడి వేడి పునుగులు రెడీ, పచ్చిమిర్చి చట్నీ కూడా రెడీ. ఈ రెండు కాంబినేషన్లో తింటుంటే నా సామిరంగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే, ఇలాంటి టేస్ట్ని కూడా మీరు కూడా కావాలనుకుంటే ఇమ్మీడియట్గా మీ ఇంట్లో చేయించుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. హలో, ఆ బామ్మర్ది ఊరు నుంచి వస్తున్నారా? ఏమై మీ తమ్ముడు ఊరు నుంచి వస్తున్నారంట, ఏమైనా తీసుకురమ్మంటావా?
ఒక కేజీ చికెన్, ఒక కేజీ మటను, 2 లీటర్లు థమ్స్అప్ బాటిల్, అలాగే కూరగాయలు కూడా తీసుకొని రండి.
ఆ బామ్మర్ది విన్నావా మెక్క చెప్పినన్ని? త్వరగా తీసుకొని రా.
ఏమండి, మీరు భోజనానికి వెళ్ళారు కదా, ఏమేమి వెరైటీలు పెట్టారండి?
మాకైతే chicken fry, fish fry, prawns curry, mutton curry, chicken curry ఇవన్నీ కూడా పెట్టారనుకుంటున్నారా? ఇవన్నీ ఏం పెట్టలేదు, ఓన్లీ వెజిటేరియన్తో సూపర్ భోజనం అయితే పెట్టారు, చాలా బాగుందన్నమాట.
మామా దాన్ని చూడరా ఒక్కసారి ఎంత అందంగా ఉందో.
అవునరా మామ, చాలా అందంగా ఉంది. ఇలాంటి దాన్ని ఒక్కసారి ముద్దు పెట్టుకుంటే చాలురా.
మీలాంటి వాళ్ళేరా ముద్దుల కోసం ఆరాటపడి మూతంతా పగలగొట్టుకుని హాస్పిటల్లో ఉన్నారు. మీ కర్మ తర్వాత.
మాకెందుకురా అంత కర్మ, మేమేదో ఆ సీతాకోక శిల గురించి మాట్లాడుకుంటుంటే అందంగా ఉందని.
వాచీలండి మా దగ్గర సండే మాట బాగా సౌక జరుగుతాయి మీకు.
ఏమండి ఎంత ఈ వాచి?
300 అండి.
ఇది బాగా పనిచేస్తుందా?
ముందు పెట్టుకొని చూడండి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నా?
నేను మాట్లాడేది వాచి గురించి అండి, మీరేమనుకుంటున్నారు?
<laughs> అంతేనా? నేను కూడా అదే అనుకున్నాలే.
No, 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 no.
నాన్నగారు ఇప్పటికిప్పుడు ₹1 కోటి సంపాదించే ట్రిక్ ఒకటి కనిపెట్టాను నాన్నగారు.
శబాష్, నా కొడుకు అనిపించుకున్నావురా. ఎలారా అది?
ఎలా అంటే నాన్నగారు, ఈ గుంటూరు గాంధీ పార్క్ అమ్మేద్దాం నాన్నగారు.
డేయ్, నేను ప్రశాంతంగా ఉండడం ఇష్టం లేదా నీకు?
అరే ఎడకరండి ఎడకరండి, జాగ్రత్త జాగ్రత్త, దారి పడతారు జాగ్రత్త.
అబ్బా, చెప్పాగారా పడతానని. ఏమండి శ్రీమతి గారు, మనకింట్లోకి కాశీ నుంచి కాఫీ పొడి తెప్పించా.
కాశీ నుంచి కాఫీ పొడి తెప్పించారా? ఎందుకండి? మన గుంటూరు గుప్తా గారి కొట్లో బొచ్చెడు కాఫీ పొడి ఉంది. ఏమండి, ఈరోజు నీకు కూర ఏం చేయమంటావు?
నాకు ఈరోజు కూర అయితే వద్దు కానీ ఒక్క 5 కోడిగుడ్లు తెచ్చి ఉండవే చాలు.
5 కోడిగుడ్లా?